ఏపీ ఫైబర్ ఆంధ్రప్రదేశ్ కేబుల్ ఆపరేటర్లు తమ సమస్యల పరిష్కరించాలని ఏపీ ఎస్ఎఫ్ఎల్ విశాఖపట్నం నెట్వర్క్ ఆపరేషన్ సెంటర్ వద్ద నిరసన చేపట్టారు నా పేరు నారాయణరావు ఆంధ్రప్రదేశ్ కేబుల్ ఆపరేటర్ల జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షులు జేఏసీ గత రెండు వేల పంతొమ్మిదిలో గత ప్రభుత్వ ఆయాంలో ఎన్నో ఇబ్బందులు పొడిదొడుకులు నెట్టుకొని వచ్చాం అప్పట్లో అనుకోకుండా ఎన్నికల సమయం దగ్గర పడింది కాబట్టి ఎన్ని బాధలైనా పడి ఈ నెట్వర్క్ని మా భుజాల మీద మోసుకొచ్చాం సరే చంద్రబాబు నాయుడు మానసపుత్రిక ఏపీ పైపు ఆయనే స్థాపించారు కాబట్టి మా బతుకులు బాగుంటాయని చెప్పి కేబుల్ ఆపరేటర్లు అందరం గెలిపి ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం అదే మేము చేసుకున్న పాపం తీరా మోసి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కన్నా మరీ అధ్వానంగా తయారైంది ముందుకెళ్తే నుయ్యి వెనక్కి వెళ్తే గొయ్యి రాయలసీమ ఐదు జిల్లాల్లో గత తొమ్మిది నెలలుండి రోజు వరకు ఒక్క గంట సిగ్నల్ రావడమేటో తెలియదు ఏపీ ఫైబర్ సేవలు ఏవేనంటే స్టేట్ రింగ్ డౌను ఓడబ్ల్యూఈ లింకుడ్ డౌన్ అయ్యింది అని కాకమ్మ కథలు చెప్తున్నారు తప్ప అధికారులు ఎవరూ చేయలేదు గతంలో ఎంతమంది అధికారులు ఉండారో అధికారులందరినీ గత ప్రభుత్వంలో అవినీతి చేశారని చెప్పి తొలగించారు అసలు అవినీతి చేసేది ఎండి మధుసూదన్ రెడ్డి ఏపీ పైపు చైర్మన్ గౌతమ్ రెడ్డి వాళ్ళందరినీ వదిలేసి కింద స్థాయి ఎంప్లాయీల మీద కక్షరిం సాధింపులు చేయడం మీడియా వాళ్ళ మీద కక్షరిం సాధింపులు చేయడం దీన్ని ఆంధ్రప్రదేశ్ కేబుల్ ఆపరేట్ జేఏసీగా తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే మొన్న ఏపీ ఏపీపై స్టేట్ మొత్తం అయిపోయేటప్పుడు ఎండీ గారిని కలవడం జరిగింది జరిగిన వెంటనే ఆయన ఒకే మాట చెప్పారు పదిహేను రోజుల్లో మొత్తం ఇష్యూ క్లియర్ చేస్తాం యాభై లక్షల కనెక్టివిటీ తీసుకెళ్తాం ఎంప్లాయీస్ని అంతని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి అన్నారు ఎక్కడా అది శూన్యం ఎక్కడ అభివృద్ధి చేసే పరిస్థితి లేదు ఇప్పుడు ఎండీ గారు విదేశ పర్యాటనలో ఆయన లేలాలు చేస్తున్నారు తప్ప ఆపరేటర్ కష్టాలు కానీ ఇక్కడ కా కన్జూమర్ కష్టాలు కానీ అక్కడ పట్టించుకున్నది లేదు గత వారం రోజుల నుండి ఎండి గారు ఫోన్ కొడితే కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అంత నిర్లక్ష్యం అంత అసమర్థత ఉన్న ఎండీ వెంటనే దీనికి రిజర్న్ చేయాలి లేనప్పుడు దీన్ని వెంటనే అభివృద్ధి చేసే మా ముందు అర్థం తీసుకెళ్ళి ఈ ఈ మధ్యకాలంలో ఒక నాలుగు నెలల నుండి స్టేట్ మొత్తం ఒక మూడు మూడు లక్షల బాక్సులు సస్పెండ్ అయ్యాయి ఎందుకంటే ఒక గంట సిగ్నల్ వస్తే ఒక గంట సిగ్నల్ రాక ఈ మూడు లక్షల బాక్సులకి ఒక్కొక్క బాక్స్కి యాభై తొమ్మిది రూపాయలు చొప్పున మా బ్యాంక్ అకౌంట్లో నుంచి మా అనుమతి లేకుండా దొడ్డు దారిన దొంగ సాటిన దౌర్జన్యంగా కట్ట చేసి దింగతున్నారు ఎవరిని అడిగినా దీనికి సమాధానం చెప్పట్లేదు ఈరోజు నిన్న సాయంత్రం ఎనిమిది గంటలకి పూర్తిగా ఏపీ మొత్తం సిగ్నల్ ఆగిపోయింది సిగ్నల్ ఆగిపోతే ఒక్కరు ఫోన్ ఎత్తరు ఎవరు సమాధానం చెప్పరు ఏమంటే ప్రాబ్లం ఉంది ప్రాబ్లం ఉంది అంతే తప్ప ఎవరు అసలు ఎవరో ఒకరు ఎత్తుతారు ప్రధానమైన వాళ్ళు ఉన్నారు సిటీఓ గారు ఉన్నారు వెంకటగారు ఉన్నారు ఎండి గారు ఉన్నారు ఇటువంటి ఈ ఏపీ పేపర్లో ఈ ప్రాబ్లం ఉంది ఒక గంటలో అప్ అవుద్ది లేదా ఒక గంటలో రిట్ఫా అవుద్ది కనీసం సమాధానం చెప్పేవాడు ఎవరు లేడు కింద మార్కెటింగ్ మేనేజర్లు అడిగితే మాకు తెలీదు టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్తున్నాను ఒక మా ఒక జిల్లాకి ఒక నాయకులు ఐదు వందల మంది కంజూమర్కి సమాధానం చెప్పాలి వెయ్యి మంది ఆపరేటర్కి సమాధానం చెప్పాలి